Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు నేను చికెన్తో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఈ చికెన్ ఫ్రై ఎలాంటిదంటే ఇంట్లో మనం పెద్దవాళ్లతో సహా చక్కగా తినొచ్చండి. చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది, క్రిస్పీ లాగా ఉండదన్నమాట. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, కొంచెం పళ్ళకి ప్రాబ్లంగా ఉన్న వాళ్ళు కూడా ఈ చికెను నమిలి తినొచ్చు. అలా ఫ్రై చేద్దామని ఐడియాతో ఈరోజు అలా చేద్దాం, అలా ప్రిపేర్ చేద్దామని నేను చూపిస్తున్నాను ఈ వీడియో. ముందుగా మనము ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి. ఈ అరకిలో చికెన్లో కావలసిన పదార్థాలు కారము, రుచికి తగ్గ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిలు, కొంచెం నిమ్మరసం అండి. వీటన్ని వీటన్నిటిని మనం కలిపేసుకుందాము. ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక్కొక్కటి చికెన్లో యాడ్ చేసుకుందామండి. ముందుగా నేను ఇందులో అయితే టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. కొంచెం ఒక అర స్పూను పసుపు యాడ్ చేశాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగ్గ ఉప్పు యాడ్ చేసుకుందాము. చూసుకోండి, ఇలా ఒక స్పూన్నర రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేద్దాం. ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేశాను. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసిన తర్వాత మొత్తం చక్కగా కలిపేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలిపి కుక్కర్లో పెట్టేసేసాను అనమాట. దీనికి మనం మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టేద్దాం. ఒక్క చుక్క నీరు కూడా యాడ్ చేయలేదండి. టూ విజిల్స్ వచ్చే వరకు మనము స్టవ్ మీద పెట్టేసేద్దాం. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత అండి, కర్రీలో కొంచెం వాటర్ ఊరుతుంది. ఈ ఊరిన వాటరు కొంచెం ఇంకినంత వరకు స్టవ్ మీద పెట్టాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత బాండిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత అందులో చికెన్ వేసేసి ఓన్లీ టెన్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఉడకబెట్టిన కర్రీ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. మరీ క్రిస్పీగా కాకుండా మెత్తగా స్మూత్గా ఉండేటట్టుగా ముక్క ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఆయిల్ విడిచే వరకు కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలండి. తిప్పుతూ ఉండాలి, కాసేపటికి కాసేపటికి తిప్పుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. చూడటానికి కర్రీలా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, కాకపోతే ఇది ఫ్రై అండి. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా చక్కగా ఈజీగా నమిలి తినేసేయచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఫ్రై ఎలా ఉందో? ఘుమఘుమ స్మెల్ అయితే సూపర్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా టూ మినిట్స్ ఫ్రై చేయాలండి. చూసారా ఫ్రెండ్స్, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేస్తే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది. ఈ చికెన్ ఫ్రైని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎలా ఉందో? అసలు ముక్క పట్టుకుంటే మెత్తగా చూడండి ఎలా వచ్చేసేస్తుందో ముక్క. ఇలా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా చక్కగా స్మూత్గా నమిలి తినేసేయచ్చు అనమాట. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో నాకు తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీ హబీని. See you next video. Okay, thank you.